పెద్ద నమస్తేనే. ఏ ఊరేది?
ఇది నాలెడ్జ్ కూడా అయ్యా.
ఓకే, నకిరేకల్ నియోజకవర్గమేనా?
నకిరేకల్.
ఓకే, మీ ఏం పని చేస్తుంటారు మీరు?
మరి వ్యవసాయం చేస్తున్నాను.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు పది ఎకరాలు ఉంది.
పది ఎకరాలు ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరే?
ఎమ్మెల్యే ఈయన వీరేశం, ఎమ్మెల్యే వీరేశం
వేముల వీరేశమా? ఓకే, మొన్న బాగానే యాభై వేల మెజార్టీతో గెలిచినట్టుండు.
గెలిచిండు ఆయన.
అంటే ఇప్పుడు ఆయన మీద ఉన్న అభిమానంతో అన్ని వేల మెజార్టీ వచ్చిందా, లేకపోతే కేసీఆర్ మీద ఉన్న కోపం ఇటు వచ్చిందా?
కొద్దిగా ఈయన అవమానం ఉంది, కొద్దిగా కేసీఆర్ మీద కూడా కొద్దిగా ఉంది అన్నట్టు. ఈ ఆరు పెట్టింది కదా, గ్యారెంటీ పెట్టింది కదా, దానివల్ల కూడా కొద్దిగా వేసారు జనం.
గ్యారంటీలు. ఓకే, ఇప్పుడు మీ రైతులకు ఈ congress పార్టీ వచ్చి రెండేళ్ళు అవుతుంది, కానీ మీ రైతుల కోసం congress పార్టీ ఏం చేసింది?
ఇక మా రైతులకు ఏం చేయలే ఆయన. రైతు బంధు మాఫ్ చేస్తుండే అది కూడా మాఫ్ చేయలే, రుణం మాఫ్ చేస్తుండే అది కూడా చేయలే, రెండు లక్షలు అంటే రెండు లక్షలు కూడా చేయలే.
ఇప్పుడు కేసీఆర్ మీకు అప్పుడు ఎకరానికి ఎంత ఇస్తుండే రైతు బంధు?
ఎకరానికి పదివేల ఐదు, ఎకరానికి ఐదు వేలు పదివేలు ఇస్తుండే.
అంటే రెండు సార్లు ఇస్తుండే పదివేలు ఇస్తుండే. ఈయన ఎంత ఇస్తా అని చెప్పిండు?
ఈయన పదిహేను వేలు ఇస్తాను.
పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ఎంత ఇచ్చిండు ఆయన ఎకరానికి?
ఏమీ లే, మళ్ళా ఒకసారి మళ్ళీ ఇంతే ఇచ్చిండు, ఆరు వేలు లెక్క ఇచ్చిండు.
ఆరు వేల రూపాయలు ఇచ్చిండు. అంటే ఒకటే పంటకి ఇచ్చిండు.
ఒకటే పండగ ఇచ్చిండు, ఇంతవరకు వేయలే.
అరే మరి ఎట్లా ఇప్పుడు రైతులు ఇబ్బంది అవుతలేదా మరి?
ఇబ్బంది అవుతుంది, ఎందుకైతే లేదు. ఆయన ఉన్నప్పుడే కోరుకుంటారు, ఆయన్నే కోరుకుంటారు ఇప్పుడు మళ్ళా కేసీఆర్నే కోరుకుంటారు.
మరి అడగట్లేదా అన్న మీ ఎమ్మెల్యే వేముల వీరేశంకి అడగట్లేదా ఇబ్బంది అవుతుందని?
ఏం అడుగుతాం, అడిగితే మాత్రం ఆయన ఏం చేస్తున్నా వస్తే వస్తే ఇస్తామని ఆయన అంటుండు. ఎంత ఇక
అంతేనా? ఇప్పుడు ఈ యూరియా పంచాయతీ ఏందే తెలంగాణ మొత్తం.
ఊరి అయితే వచ్చే లైన్గా అయితే ఒక ఊరే దొరుకుతున్నాయి, మూడు రోజులకు ఒక ఊరి కూడా వస్తలేదు. లైన్గా అయితే లైన్గా వస్తున్నాయి ఇక.
ఇప్పుడు ఈ congress వాళ్ళు ఏమో బీజేపీ వాళ్ళు పంపిస్తలేదని congress వాళ్ళు అంటారు.
ఏ అట్లా ఏం లేదు, వీళ్ళే మోసం చేసేది, వీళ్ళు congress వాళ్ళే.
congress వాళ్ళేనా? ఇప్పుడు గతంలో ఎప్పుడైనా ఈ యూరియా బస్తాల కోసం లైన్లు కట్టుడు, కొట్లాడుకోవడం, ఇబ్బంది పడడం జరిగిందా?
ఏం లేదు, ఏం లేదు నాయన. ఇప్పుడే ఈ congress ఎప్పుడు ఇచ్చిందో అప్పటి నుంచి ఇల్లు ఇల్లు అవుతుంది ఊరియా చిన్న బాధ.
ఎందుకే ఇప్పుడు ఈ రెండేళ్ల కాలంలోనే congress పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చినట్టు? అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఏ పార్టీ నాకు తెలియదు, మీది ఏ ఊరో నాకు తెలియదు, మీరు ఎవరో కూడా నాకు తెలియదు, ఎందుకు ఇంత తక్కువ టైంలో వ్యతిరేకత వచ్చింది congress పార్టీ పైన?
అవును అవును, ఆయన ఈయన ఏం పని చేస్తున్నాడు కదా, ఇప్పుడు వ్యతిరేకం అంటే ఇదే ఇక ఊరియా సంస్థలు ఈ పెట్టుబడి రైతు బంధు వేస్తలేడు కదా, రుణం మాఫీ చేయలే, ఏది లేదు కాబట్టి వ్యతిరేకం చాలా వచ్చింది అన్నట్టు.
అంటే ఇప్పుడు పదేళ్ళు కేసీఆర్కి అవకాశం ఇచ్చినాం కదా, వీళ్ళకి ఇంకా మూడేళ్ళు ఉంది కదా, మూడేళ్ళలో చేస్తాడు అనుకోవచ్చు కదా.
ఏం చేయలేడు ఇక, అయిపోయింది.
అయిపోయిందా?
ఇప్పుడు రెండేళ్ళు అర్థం అయిపోతుంది కదా, ఇప్పుడు ఆయన ఏం చేయలేడు, అయిపోయినట్టుగా.
అంతేనా? ఇప్పుడు ఈ congress వాళ్ళు ఏం చెప్తారు అంటే కేసీఆర్ పదేళ్ళు ఆర్థిక విధ్వంసం చేసిండు, అంత అప్పులపాలు చేసిండు.
ఆయన అప్పులంటే చిన్న ఆయన పెట్టుబడి పెట్టాడు ఆయన, ఊరు ట్రాక్టర్ తీసిండు, ట్యాంకులు కట్టే ఇది కట్టే చాలా వరకు చేసిండు ఆయన, రైతు మందులు వేసే ఆయన. వీళ్ళు ఈయన ఏం చేసిండు ఇంతవరకు ఏం చేయలే. ఒక్కొక్క బస్ ఫ్రీ ఇచ్చినాడు ఆడవాళ్ళకు కొట్టుకొని సస్తానికి, ఏం లేదు.
అంతే. ఇప్పుడు ఆరు గ్యారంటీలలో బస్సు ఒకటి వస్తుందా? కరెంటు కూడా ఇస్తున్నట్టు.
ఏ కరెంట్ కొంతమందికి ఇచ్చిన, కొంతమంది కరెంట్ ఇక అప్పుడు ఇచ్చిన కరెంటు చాలా తక్కువ ఇస్తుండే, కానీ ఇప్పుడు లేదు రెండు వందల యూనిట్లు కరెంటు కొంతమందికి ఇచ్చిండు, అది కూడా కొంతమందికి వేయలే.
అంతేనా?
అంతే.
ఇప్పుడు ఈ పింఛన్లే మూడు వేల రూపాయలు వస్తున్నాయి ఎవరికన్నా?
మూడు వేలు వాళ్ళు వస్తున్నాయి, అదే రెండు వేలు కేసీఆర్ ఇచ్చినే ఇస్తున్నాయి ఇప్పుడు, అంతమందికి ఏ కానీ కూడా వేయలే.
అంతే.
వికలాంగ ఆయన కూడా ఇచ్చిండు, ఇప్పుడు ఈయన కూడా ఇస్తుండు అంతే.
ఇప్పుడు ఈ వేముల వీరేశం వచ్చిపోతుంటాడా? గెలిచినప్పటి నుంచి ఎన్నిసార్లు వచ్చాడు?
ఏం కావాలని నేను ఒకసారి రెండు సార్లు వచ్చిపోయింది అంతే ఇక. ఇప్పుడు ఊరే కానీ అసలు వస్తే ముఖం చూపిస్తారు ఇక్కడ ఇక.
ఎందుకు రైతులు ఏమైనా ఇబ్బంది పెడతారని వస్తలేడా?
రైతులు మళ్ళీ రిటర్న్ అవుతారని వస్తలేడు ఇక.
ఇప్పుడు మీకు ఏమైనా సమస్య ఉంటే మరి ఎవరు చెప్పుకుంటారు మరి? ఆ పార్టీ వాళ్ళు ఉంటారు ఎవరన్నా?
ఇప్పుడు ఇప్పుడు ఎవ్వరు లేరు నాయన. ఇప్పుడు సర్పంచ్ ఉంటే సర్పంచ్ చెప్పేది, సర్పంచ్ లేడు, ఎవ్వరు లేరు ఇప్పుడు.
అంతే ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి ఈ నెల ఎండింగ్లోనే నోటిఫికేషన్స్ అది అని అంటా ఉన్నారు.
అంతే.
ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే ఈ నక్రేకల్ నియోజకవర్గంలో మీ ఊర్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది?
మాదా ఇప్పుడు ఇదే టీఆర్ఎస్ గెలుస్తుంది ఎక్కువ, టీఆర్ఎస్ కవరు దానికి అవుతుంది.
అయిపోయింది టీఆర్ఎస్ పని అయిపోయింది, టీఆర్ఎస్ పని కథమంటారు.
ఏం కాలే నాయన, ఇప్పుడు వాళ్ళే వస్తాడు, పక్కా వస్తాడు.
ఆల్రెడీ వాళ్ళని పదేళ్ళు చూసినాం కానీ మళ్ళీ వాళ్ళే ఎందుకు?
అంటే ఈయన ఏం చేస్తాడు కదా నాయన, వాళ్ళు ఆయన ఉన్నప్పుడైనా పని చేసిండు కానీ కరెంట్ ఇచ్చిండు, ఇది రైతు బంధులు ఇవన్నీ పడ్డాయి కదా, ఇప్పుడు ఏం లేదు అని అట్లా వద్దాం.
ఓకే.